కాశీరాజు దివోదాసు కథ. ఒకసారి శివుడు కొన్ని కారణాల వలన కాశీని విడిచిపెట్టవలసి వచ్చింది. అప్పుడు దేవతలందరూ ఆ కాశీని పరిపాలించేవారు. కాని వారికి కూడా కాశీ పరిపాలన చాలా అసాధ్యం అనిపించింది. వాళ్ళు అప్పుడు బ్రహ్మదేవుడు దగ్గరకెళ్ళి తమ గోడును వెళ్లబోసుకున్నారు. అప్పుడు బ్రహ్మ అసాధ్యమైన ఈ పరిపాలన ఎవరు చేయగలరా అని అన్వేషణ చేస్తుండగా kashi సమీపంలో గల అరణ్యంలో రిపుంజయుడు అనే రాజు తపస్సు చేస్తూ కనిపించాడు. బ్రహ్మ, రిపుంజయ, నీ తపస్సు నుండి నిష్క్రమించి kashi పట్టణాన్ని ధర్మబద్ధంగా న్యాయంగా పరిపాలన చేయి అన్నాడు. దానికి రిపుంజయుడు ఒప్పుకున్నాడు. కాని ఒక షరత్తు పెట్టాడు. అది, నేను రాజుగా పరిపాలించిన నా రాజ్యంలోకి దేవతలు ఎవరో ప్రవేశించి కూడదు మరియు వారి వరం దీవెనలు అవసరం ఉండకూడదు. అలా అని మాట ఇస్తే నేను కాశీని పరిపాలిస్తానన్నాడు. అందుకు బ్రహ్మ సరే అని మాటిచ్చాడు. రిపుంజయుడి పేరు దివోదాసుగా పేరు నామకరణం చేశాడు. దివోదాసు బ్రహ్మ వరం వలన kashi పునరుద్ధరణ చేసి ప్రజలను కన్న బిడ్డలు వలె ఆలనా పాలనా చూస్తూ వారికి ఏ లోటు లేకుండా ధర్మనిరతితో పాలన చేస్తున్నాడు. కాలం గడిచిపోతూ ఉంది. శివుడికి మళ్లీ కాశీకి వచ్చి ఉండాలనిపించింది. శివుడికి kashi అంటే చాలా ఇష్టం. కాని దివోదాసు ఏ దేవీ దేవతలని కాశీలోకి రానివ్వడం లేదు. మరి ఎలా అని ఆలోచించి తనకు నమ్మిన ఇద్దరు గణాలను కాశీకి పంపాడు. వాళ్ళు అక్కడి ధర్మపరాయణతకు ముగ్గులై వారు మళ్లీ శివుడి దగ్గరకు రాకుండా అక్కడే ఉండిపోయారు. తరువాత శివుడు పార్వతీమాత అనుచరులైన అరవై వేల మంది యగిని దేవతలను పార్వతీమాత సహాయంతో కాశీకి పంపాడు. మీరు వివిధ శాఖలలోని ఏ చిన్న తప్పునైనా పసిగట్టగలిగితే ఆ తప్పును ఎత్తిచూపి నేను మరలా కాశీలో నివసించగలను. కాన మీరు జాగ్రత్తగా దివోదాసు తప్పుల్ని గమనించండి అని ఆజ్ఞ ఇచ్చాడు. అప్పుడు ఆ యగిని దేవతలు దివోదాసు పరిపాలన చూసి ఉప్పొంగిపోయారు. హాని ఎలాగైనా చేయాలన్నా వారి తలపు పోయి దివోదాస్కి సహాయం చేస్తూ వాళ్ళు అక్కడే ఉండిపోయారు. ఇక శివుడు చేసేది లేక సూర్యుని దగ్గరకు వెళ్లి ఇలా చెప్పాడు. శివుడు, ఓ సప్తస్వావాహన, నీవు పవిత్రమైన కాశీనగరమునకు వెళ్ళుము. అచ్చటి రాజు పరమ ధార్మికుడు, అతని పేరు దివోదాసు. ఆ రాజుగాని ధర్మవిరుద్ధముగా పరిపాలించిన kashi పాడుబడును. కావున నీవు ఎలాగైనా మభ్యపెట్టి అధర్మపరునిగా చేయుము. కాని ఆయన్ని అవమానపరచవద్దు, ఎందుకంటే సత్పురుషులను నిందించిన వారికి పాపము చుట్టుకునును. నేను ఇంతకు మునుపు గణాలను యగినులను పంపితిని, కాని వారు దివోదాసులోని ఒక్క లోపమును కనుగొనలేకపోయిరి. నీకు లోక చక్షువు అనే నామం కలదు, అనగా నీవు లోకమంతా ఎరిగిన వాడివి, చూసేవాడివి నీవు. కనుక దివోదాసు ధర్మలోపమును గుర్తించినచో నేను వచ్చి కాశీలో నివసిస్తాను.
పరమేశ్వరుడు ఆజ్ఞను శిరసావహించి సూర్యుడు కాశీ నగరమునకు వెళ్ళెను. అతడు పెక్కు రూపములు దాల్చి కాశీలో ఉండెను. అప్పుడప్పుడు కాశీలోని స్త్రీ పురుషులకు పెక్క వ్రతములు ఉపదేశించి వారిని తప్పు దోవ పట్టించవలెనని భావించెను. కాని వారు ఏమాత్రం ధర్మ మార్గం వీడకుండిరి. ఇట్టి ధార్మిక ప్రభావమును చుచిన సూర్యుడు కాశీలో నివసించుటకు ఆరాటపడెను. కాశీకి లోలుడైపోయినందున సూర్యునికి లోలార్కుడు అనే నామం వచ్చింది. ఇక శివుడు బ్రహ్మదేవుని దగ్గరకు వెళ్లి ఏదైనా ఉపాయం చెప్పమనగా బ్రహ్మ దివోదాసుకి అశ్వమేధ యాగం చేయమని సూచించాడు. అలాగే అశ్వమేధ యాగం చేశాడు దివోదాసు. కాని అతని శక్తివంతమైన అశ్వాలు ఏ రాజుకి దొరకలేదు సరికదా క్షేమంగా కాశీకి యాగం జరిగిన చోటుకి వచ్చాయి. అలా బ్రహ్మ ప్రయత్నం ఫలించలేదు. ఇక శివుడు తన కుమారుడు అయిన గణపతికి ఆ పని అప్పజెప్పాడు. గణపతి చాలా తెలివి సూక్ష్మగ్రహత్వంతో మసులుకున్నాడు. ఊరి చివర ఒక జ్యోతిష్యుని రూపంలో వచ్చి చేరి చిన్నగా ప్రజలను ఆకట్టుకునే ప్రయత్నం చేశాడు. అలా జనం గణపతి జ్యోతిషుని ప్రభావానికి లోనైనారు. చిన్నగా దివోదాసు మహారాణి కూడా వచ్చి జ్యోతిష్యం చెప్పించుకుంది. ఆమె తన రాజ్యానికి వచ్చి రాజుకి చెప్పమంది. ఇదే అదనుగా గణపతి రాజస్థానంలోకి ప్రవేశించి రాజు అరచేయి రేఖలను చూస్తున్నట్లు చూసి, ఓ రాజా, సరిగ్గా పద్దెనిమిదివ రోజు ఒక గొప్ప సాధువు ఇక్కడకు వస్తారు. వారు చెప్పినట్లు చేయండి. మీకు ఎంత పరిపాలించిన మనోవ్యాకులత ఉంది, అది పోయి మీరు ప్రశాంతంగా ఉండగలరు అని గణపతి ఒక ప్లానుగా పథకం రచించారు. ఆ సాధువు ఎవరో కాదు, సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు. అలాగా పద్దెనిమిదివ రోజు నాడు విష్ణుమూర్తి సాధువు రూపంలో వచ్చి, ఓ రాజా, మీ పరిపాలన అద్భుతం, అమెఘం, కాని మీకు మనఃశాంతి లేదు. దానికి మీరు ఒక లింగాన్ని ప్రతిష్ఠిస్తే మీకు మనస్సు ప్రశాంతంగా ఉంటుంది అని విష్ణుమూర్తి రూపంలోని సాధువు చెప్పగా అలాగే అని అంగీకరించారు దివోదాసు. ఇంకేముంది, శివలింగం ప్రతిష్ఠాపన జరిగింది. శివుడు లింగ రూపంలో కాశీకి వచ్చేశాడు. రాజు ప్రతిష్ఠించిన ఈ లింగానికి దివోదాస్వేర శివ అని పేరు పెట్టారు. ఈ లింగంపై చిత్రంలోనిది. ఇది ఇప్పటికీ కాశీలో దశాశ్వమేధ ఘాట్కి దగ్గర విశ్వభుజి ఆలయం సమీపంలో ఉంది. ఇక సాధువు విష్ణుమూర్తి రూపంలోను ఆ లిమ్రాపంలో శివుడు జ్యోతిషుని రూపంలోని గణపతి వారి వారి రూపాలతో ప్రత్యక్షమైనారు. ఇక దివోదాసు తనకు తానే కాశీ నుండి నిష్క్రమణ చేశాడు. ఇక స్వర్గంలోని దేవతలంతా కాశీలో నివసించడానికి ప్రత్యక్షమైపోయారు. అందుకే కాశీని దేవతల నివాస స్థలంగా ఉంటుంది అంటారు. నిజానికి కాశీ భూమికి చెందిన స్థలం కాదని ఆధ్యాత్మిక రాజ్యంలో భాగమని అంటారు. అందుకే ఇక జీవి మరణిస్తే మోక్షం కలుగుతుంది అని అంటారు. ఈ కార్యమంతా విఘ్నం కలగకుండా తన చాకచక్యంతో చేసిన గణపతిని శివుడు ఆలింగనం చేసుకుని పితృవాత్సల్యంతో దీవించాడు. అందుకే గణపతికి నమస్కారం చేయకుంటే ఏ పని సఫలం కాదంటారు. వారిని కార్యసాధకుడు అని అంటారు.
ఆ విధంగా దివోదాసు చరిత్ర చిరస్మరణీయమై నిలుస్తుంది. ఓం శాంత శాంతిః.